మీరు సార్ మీరు ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఎట్లా చేస్తారు సార్ అవన్నీ?
అది అది ఇప్పుడు కాదబ్బా, ఈ నాలుగు గురించి మాట్లాడ దాని గురించి కాదబ్బా.
అవును, ఇప్పుడు అంటే అది ఊరు సమస్య సార్, ఇది గ్రామ పంచాయతీ
ఇది ఉంటే రిప్రజెంటేషన్ ఇవ్వండి, మేము చేస్తాం.
సమస్య కాదు, అది ఊరు సమస్య, సమస్య
ఊరు సమస్యనే మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి, మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి అబ్బా.
అవును, ఇది గ్రామ సభ, అది ఊరికి సంబంధించిన సమస్య కాదా?
అవునబ్బా, గ్రామ సభనే. నువ్వు నువ్వు మీరు చెప్పాల్సిన టైంలో మీరు చెప్పండి. అది ఒక రిప్రజెంటేషన్ మీ తరఫు నుండి రిప్రజెంటేషన్ ఇవ్వండి.
అది చెప్పాల్సిన టైం అంటే అరే మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్, మీరు ఏం చర్య తీసుకుంటారో చెప్పండి. అది
శంకరన్న, ఇల్లీగల్ లేఅవుట్స్ అనేటివి జరిగినప్పుడు గ్రామ పంచాయతీ ఇప్పుడు చెప్తున్నాం. ఇప్పటి వరకు మనం గ్రామ పంచాయతీ నుంచి ఇల్లీగల్ లేఅవుట్స్లో సింగిల్ పర్మిషన్ కూడా ఇవ్వలేదు.
వాళ్ళు ఎట్లా పెట్టుకుంటారు, ఎట్లా రిజిస్ట్రేషన్ అవుతున్నాయి అని అడుగుతున్నాం మేము. రిజిస్ట్రేషన్ ఎట్లా అవుతున్నాయి?
మనం గ్రామ ఇప్పుడు గ్రామ పంచాయతీ నుంచి వాళ్ళు లేఅవుట్స్ చేసినప్పుడు మనం వెళ్ళినాము, ఆ పని మొదలుపెట్టినాము, నోటీసులు ఇచ్చినాం.
ఇప్పుడు ఇదే ఎంఆర్ఓ గారిని తీసుకెళ్తాము.
ఇప్పటి వరకు మన గ్రామ పంచాయతీలో ఇల్లీగల్ లేఅవుట్స్ ఎక్కడ కూడా మనం పర్మిషన్ ఇవ్వలేదు.
ఒక్కటి కార్యదర్శి గారు, సెక్రటరీ గారు ఒక్కటి ఎంఆర్ఓ గారిని ఇప్పుడు తీసుకెళ్తాం మేము. అక్కడ నిర్మాణం ఎట్లా, రిజిస్ట్రేషన్ ఎట్లా అవుతున్నాయి, ఆ ప్లాటింగ్ ఎట్లా ఎట్లా చేసారు, దాని మీద మాకు అది ఆయన వివరణ ఇవ్వమని.
శంకరన్న, ఇక్కడ
అది ఇది ఊరు సమస్యనే, ఇది కూడా ఇది ఊరు సమస్య కాదా ఇది? అవునాయా?
ఊరు సమస్య.
ఇప్పుడు ఒక కాడ పది గుంటలు వస్తే అది గ్రామ పంచాయతీ ప్రాపర్టీ కదా, గ్రామ పంచాయతీ సంబంధించిన ప్రాపర్టీ కదా. ఆరు లక్షల గుంట అమ్ముతుండు, ఇరవై వేలకు ముప్పై వేలకు గుంట కొని ఆరు లక్షల గుంట అమ్ముకుంటారు. ఇక్కడ నష్టం జరుగుతలేదా ఊరోళ్ళకు? ఇంకొకటి సార్, ఇక్కడ మన బీడీ కార్మికులది ఒకటి ప్లాటింగ్ ఉండే సార్. ఆ ప్లాటింగ్ మొత్తం కబ్జా చేసి గ్రామ పంచాయతీకి సంబంధించిన ఫండుతోని అక్కడ రీలు సిసి రోడ్లు పోసారు సార్. దాన్ని చుట్టూ ఫెన్సింగ్ చేసి చుట్టూ ఫెన్సింగ్ చేసి గేట్ పెట్టారు సార్. అక్కడ అక్కడ ఇంకోటి సార్, ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు అక్కడ ఓల్డ్ హోమ్ కట్టిర్రు, అయినా గేట్ వేసిర్రు. అక్కడ ఫంక్షన్ హాల్ కట్టిర్రు, దాని చుట్టూ ఫెన్సింగ్ చేసి ఫెన్సింగ్ చేసి దానికి తాళం పెట్టిర్రు సార్. ఇది అన్యాయము. గ్రామ పంచాయతీ నిధులతోని అక్కడ సీసీ రోడ్లు వేసిర్రు. సీసీ రోడ్లు వేసిన తర్వాత ఫెన్సింగ్ చేసుకుని ఎట్లా తాళం వేస్తారు సార్? అది గ్రామ ప్రజలకు సంబ గ్రామ ప్రజలకు సంబంధించిన ఆస్తి అది. ఆ ఆస్తిని ఒక్క దొర ఎట్లా కబ్జా చేస్తాడు సార్? ఎట్లా కబ్జా చేసిండు? బీడి కార్మికులకు సంబంధ అది బీడి కార్మికులకు సంబంధించినటువంటి అది సార్. అది సీసీ రోడ్లు వేసిన దానికి ఎట్లా గట్టు కొడతారు మీరు?
శంకరన్న, ఒక నిమిషం.